అసలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవి వచ్చేసి మంచి రాణి కలర్లో ఉన్నాయి అసలు, పింక్ అంటారు కదా ఆ కలర్లో. ఇగో యోగి ఎక్కడ దిగి ఏమన్నా కోయడానికి వీలవుతా అని చెప్పేసి అని చూస్తున్నాడు. యోగి కర్ర తీసుకొని కొట్టామంటే ఇరిగిపోతాయి పైన. ఎందుకు ఉండని, అవే అందంగా ఉంటాయి. మళ్ళీ మనం కోసినా వాడిపోతాయి ఊరికనే. కోస్తే ఏముందిరా, ఊరికనే వాడిపోతాయి. అయితే చాలా బాగున్నాయి అసలు. బురద నీళ్ళల్లో ఎంత అందమైన పూలు చూడండి ఎంత బాగున్నాయి. వీడేం విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు వాటిని కోయడానికని. ఏమైంది? ఏం కాదులే, వద్దులే యోగి, అలాగుంటేనే అందంగా ఉంటాయి. పాపం సాయంత్రం దాకా ఉంటాయి. రే యోగి.